వ్యాసుని పుట్టుక ఒక కథ. రాజు వసువు చేది దేశానికి మంచి మరియు బలమైన రాజు, తన ప్రజలకు ప్రియమైనవాడు. ఒకరోజు అడవిలో వేటాడుతూ అతడు ఒక అందమైన స్త్రీని చూశాడు, అప్సరస ఆద్రిక. ఆద్రిక అందం రాజు వసువును మంత్రముగ్ధుడిని చేసింది. ఇద్దరూ ప్రేమలో పడ్డారు మరియు పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం వారి జీవితం సంతోషంగా గడిచింది. కాని ఈ ఆనందం కొద్దిసేపే నిలిచింది. ఆద్రిక భూమిపై మానవుని రూపంలో జీవించే శాపాన్ని కలిగి ఉంది. శాపం ప్రకారం బిడ్డను పొందిన తర్వాతే ఆమె దీని నుండి విముక్తి పొందగలదు. ఈ విషాదకరమైన సత్యాన్ని ఆద్రిక రాజు వసువుకు చెప్పింది. ఇద్దరికీ వారి సహవాసం పరిమితమని తెలుసు. సమయం వచ్చినప్పుడు ఆద్రిక ఒక బిడ్డకు జన్మనిచ్చింది. రాజ్యంలో సంతోషం వెల్లివిరిసింది. కాని తన మాట ప్రకారం ఆద్రిక తన భర్త మరియు బిడ్డను దీవించి తన దైవిక లోకానికి వెళ్ళిపోయింది. రాజు వసువు తన బిడ్డతో ఒంటరిగా ఉండిపోయాడు. అతని హృదయం దుఃఖంతో నిండిపోయింది. బిడ్డకు వసుప్రద అని పేరు పెట్టారు. కాని అతన్ని ఉపరిచర అనే పేరుతో కూడా పిలిచేవారు. ఈ పేరుకు ఒక ప్రత్యేక అర్థం ఉంది. రాజు వసువు అతనికి ఒక ప్రత్యేక రథాన్ని ఇచ్చాడు. అది ఆకాశంలో ఎగరగలదు, అతనిని రక్షించడానికి. ఈ రథాన్ని దేవేంద్రుడు అతనికి బహుమతిగా ఇచ్చాడు. రాజు వసువు తన కుమారుడిని చాలా ప్రేమించాడు. అతను అతనిని ఎంతో ప్రేమతో పెంచాడు మరియు రాజకుమారుడికి కావలసిన అన్ని విద్యలను నేర్పించాడు. విలువిద్య, కత్తిసాము, రాజకీయాలు మరియు ధర్మగ్రంథాల జ్ఞానం. ఉపరిచర పెద్దవాడై తన తండ్రిలాగే బలవంతుడు, తెలివైనవాడు మరియు ధర్మాత్ముడు అయ్యాడు. అతను గొప్ప రాజు కావడానికి పుట్టాడు. ఇప్పుడు ఇక్కడి నుండి కథ ఒక కొత్త మలుపు తిరుగుతుంది మరియు వ్యాసుని జననానికి సంబంధం కలిగి ఉంటుంది. రాజు ఉపరిచర వేటాడుతూ దట్టమైన అడవిలో చాలా దూరం వెళ్ళాడు. అక్కడ అతను ఒక అందమైన మరియు ప్రశాంతమైన ఆశ్రమాన్ని చూశాడు. ఇది ఋషి శక్తి ఆశ్రమం. ఋషి శక్తి ఒక ప్రసిద్ధ విద్వాంసుడు మరియు జ్ఞాని. ఉపరిచర ఋషిచేత చాలా ప్రభావితమయ్యాడు మరియు కొంతకాలం ఆశ్రమంలో ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతని బస సమయంలో ఉపరిచర ఋషి శక్తి కుమార్తె సత్యవతిని కలిశాడు. సత్యవతి అందమైన మరియు తెలివైన యువతి. ఆమె వాసన కూడా చాలా ఆకర్షణీయంగా ఉండేది. ఈ వాసన చాలా తీవ్రంగా ఉండేది. దూరం నుండి కూడా ఆమెను గుర్తించవచ్చు. ఈ వాసనను ఆమెకు ఒక ఋషి ఆశీర్వాద రూపంలో ఇచ్చాడు. ఉపరిచర సత్యవతి ఆకర్షణకు మరియు ఆమె సౌమ్య స్వభావానికి ముగ్ధుడయ్యాడు. ఇద్దరూ ప్రేమలో పడ్డారు. రాజు ఉపరిచర ఋషి శక్తిని సత్యవతి చేతిని అడిగాడు. ఉపరిచర గుణాలను మరియు అతని రాజవైభవాన్ని చూసి సంతోషించిన ఋషి శక్తి సంతోషంగా అంగీకరించాడు. వారి వివాహం చాలా వైభవంగా జరిగింది. ఉపరిచర సత్యవతిని తన రాజ్యానికి తీసుకువెళ్లాడు మరియు ఆమె అతని రాణి అయింది. వారు చాలా సంవత్సరాలు సుఖంగా జీవించారు. కాని విధిలో వేరే ఏదో రాసి ఉంది. ఒకరోజు రాజు ఉపరిచర ఒక సుదీర్ఘ ప్రయాణానికి వెళ్లవలసి వచ్చింది.
అతని గైర్హాజరీలో ఒక ఋషి, పరాశరుడు, సత్యవతిని కలవడానికి వచ్చాడు. పరాశరుడు ఒక శక్తివంతమైన ఋషి, మహర్షి వశిష్ఠుని మనవడు. అతను తన పాండిత్యానికి మరియు ధర్మగ్రంథాల జ్ఞానానికి ప్రసిద్ధి చెందాడు. అతని కోపం కూడా ప్రసిద్ధమైంది. పరాశరుడు సత్యవతి కుటీరానికి చేరుకున్నప్పుడు అతను వెంటనే ఆమె వైపు ఆకర్షితుడయ్యాడు. అతను ఆమె ఎవరో అని అడిగాడు మరియు ఆమె తన జీవిత కథను అతనికి చెప్పింది. పరాశరుడు సత్యవతి నిజాయితీకి మరియు తన భర్త పట్ల భక్తికి ముగ్ధుడయ్యాడు. అతను ఆమె అందానికి మరియు ఆమె మధురమైన వాసనకు కూడా ముగ్ధుడయ్యాడు. అతను ఆమెను వివాహం చేసుకోవాలనే ప్రతిపాదన పెట్టాడు. సత్యవతి ఆశ్చర్యపోయింది. ఆమె ఇప్పటికే రాజు ఉపరిచరుడిని వివాహం చేసుకుంది. ఆమె దీనిని పరాశరుడికి వివరించింది మరియు వినయంగా అతని ప్రతిపాదనను తిరస్కరించింది. పరాశరుడు అయినప్పటికీ దృఢ సంకల్పంతో ఉన్నాడు. అతను తన యోగశక్తులను ఉపయోగించి ఒక మాయాజాలాన్ని సృష్టించాడు. అతను పగలు రాత్రిగా మారిపోయినట్లు మరియు రాజు ఉపరిచరుడు ఆమె పక్కనే ఉన్నట్లుగా కనిపించాడు. అయోమయానికి గురైన మరియు కలత చెందిన సత్యవతి మాయ ప్రభావంతో పరాశరుడి ప్రతిపాదనకు అంగీకరించింది. పరాశరుడు ఒక శక్తివంతమైన ఋషి కాబట్టి సత్యవతికి ఒక వరం ఇచ్చాడు. అతను ఆమె వాసన మరింత దివ్యంగా మారుతుందని మరియు ఆమెకు ఒక కుమారుడు పుడతాడని, అతను గొప్ప ఋషి మరియు ప్రసిద్ధ విద్వాంసుడు అవుతాడని చెప్పాడు. అతను ఆమెకు బిడ్డను పొందిన తర్వాత కూడా ఆమె కన్యత్వం చెక్కుచెదరకుండా ఉంటుందని హామీ ఇచ్చాడు. మరియు ఈ విధంగా కాలక్రమేణా సత్యవతి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డ అసాధారణమైనది. అది దైవిక జ్ఞానం మరియు తెలివితో జన్మించింది. అది త్వరగా పెరిగి గొప్ప ఋషి అయింది. అతనిని కృష్ణ ద్వైపాయనుడు అని పేరు పెట్టారు. కృష్ణ అతని నల్లటి రంగు కారణంగా మరియు ద్వైపాయనుడు ఎందుకంటే అతను ఒక ద్వీపంలో ద్వీప జన్మించాడు. అతనిని వ్యాసుడు అని కూడా పిలుస్తారు. దీని అర్థం వ్యవస్థాపకుడు లేదా సంకలనకర్త, ఎందుకంటే అతను వేదాలు మరియు ఇతర ధర్మగ్రంథాలను సంకలనం చేసి వ్యవస్థీకరించాడు. వ్యాసుడు ఒక అద్భుతమైన వ్యక్తి. అతను కేవలం ఒక ఋషి మాత్రమే కాదు, అతను ఒక దార్శనికుడు, ఒక విద్వాంసుడు మరియు ఒక సాహిత్య ప్రతిభ. అతను మహాభారతాన్ని రచించిన ఘనత పొందాడు. ఇది అన్ని కాలాలలోనూ గొప్ప మహాకావ్యాలలో ఒకటి. అతను పురాణాలు, ప్రాచీన హిందూ ధర్మగ్రంథాలను కూడా సంకలనం చేశాడు. భారతీయ సాహిత్యం మరియు తత్వశాస్త్రానికి వ్యాసుని సహకారం చాలా గొప్పది. అతను హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తులలో ఒకరిగా పూజించబడతాడు. వ్యాసుని జనన కథ ఒక సంక్లిష్టమైన కథ. ఇది దైవిక జోక్యం మరియు అసాధారణ పరిస్థితులతో నిండి ఉంది. ఇది విధి యొక్క ప్రాముఖ్యతను, వరాల శక్తిని మరియు భారతదేశ సాంస్కృతిక మరియు మతపరమైన భూభాగాన్ని రూపొందించిన ఋషి యొక్క అసాధారణ వంశావళిని హైలైట్ చేస్తుంది. దైవిక అప్సరస నుండి రాజు వరకు, ఋషి వరకు మరియు చివరకు వ్యాసుని జననం వరకు కథ భారతీయ పురాణాల యొక్క గొప్ప వస్త్రానికి మరియు దాని శాశ్వత ప్రభావానికి నిదర్శనం.